ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వైద్య విద్య భవితవ్యంపై ఉత్కంఠత కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ అనే బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ ఉద్యమం చీపురుపల్లి మండలంలో పెద్ద ఎత్తున కొనసాగింది. మాజీ మంత్రి, ప్రస్తుత శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ తనయురాలు డాక్టర్ బొత్స అనూష గారు ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. చీపురుపల్లి పట్టణంలోని శ్రీ ఆదిత్య మరియు శ్రీనివాస జూనియర్ కళాశాలల ప్రాంగణాలలో విద్యార్థులు ప్రజల మద్దతు కూడగట్టారు. వైఎస్ఆర్సీపీ నాయకులైన ఇప్పిలి అనంతం, వలిరెడ్డి శ్రీనివాసులు, మీసాల వరహాల నాయుడు, బెల్లాన వంశీకృష్ణ వంటి నేతలు డాక్టర్ అనూషతో కలిసి ఈ సంతకాల సేకరణ నడిపించారు. ఈ సందర్భంగా డాక్టర్ బొత్స అనూష మాట్లాడుతూ పేదలకు అందుబాటులో ఉండాల్సిన ప్రభుత్వ వైద్య విద్య యొక్క ఆవశ్యకతను వివరించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు గుప్పించారు. రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ విధానంలో 10 కొత్త వైద్య కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని నిర్ణయించడం పేద విద్యార్థుల భవిష్యత్తుకు భంగం కలిగిస్తుందని విమర్శించారు. ఈ ప్రైవేటీకరణ వల్ల దాదాపు రాష్ట్రంలో 2450 ఎంబీబీఎస్ సీట్లు కోల్పోతుందని వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు.
ఈరోజు మరి
ఎంపీపీ ప్రతినిధి అయినటువంటి ఇప్పిలి అనంతం గారికి ఇక్కడ వేదిక మీదకి సాదర స్వాగతం పలుకుతూ, అలాగే మరి ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి మా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పిలి అనంతం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రజా వైద్యం, ప్రజా వైద్యం, ప్రజా వైద్యం. Okay, thank you.
ఏదైతే మన ప్రభుత్వ కాలేజీలు ఉండాలి మనకి, ఎందుకంటే ఇది వైద్యము విద్య రెండు ఒకటే ఉద్దేశంతోనే మీ అందరూ కూడా ఒక మంచి సంకల్పంతోనే ఇది పెడితే పెద్దలు మొన్న సత్యబాబు గారు గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఆయనకి ఏం చెప్పారంటే, సార్ ఇది ప్రజా ఉద్యమంగా మేము చేస్తున్నాము, ఏదో మేము ప్రతిపక్ష పార్టీగా ఏదో ఆ ప్రభుత్వం మీద బురద చల్లడానికి కాదు, తప్పకుండా ప్రజల తాలూకు ఇవన్నీ కలిపి సుమారు కోటి సంతకాలతో మీ దగ్గర మాకు డేట్ ఇవ్వండి అని చెప్పి కలవడం జరిగింది. అది ఆ డేట్ తీసుకుని మీరు ఏదైతే సంతకాలు పెట్టారో ఈ సంతకాలు పెట్టిన తర్వాత సుమారు 1 కోటి సంతకాలతో గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరూ వచ్చి సంతకాలు పెట్టాలని తెలియజేసుకుంటూ నాకు
మేనేజ్మెంట్కి ఇచ్చిస్తే ఒక మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక మెడికల్ కాలేజీ సీటు కొనాలంటే కోటి రూపాయల నుంచి 1,50,00,000 వరకు అవుతుంది. ఎందుకంటే మేడం గారు తెలుసు, మేడం గారు డాక్టర్ గారు కాబట్టి. అందుకు ఇవి అదే కాకుండా ప్రతి మెడికల్ కాలేజీకి కాలేజీతో పాటు ప్రతి మెడికల్ కాలేజీకి 500 బెడ్లు, అంటే ఫ్రీ సర్వీస్ కంటే గవర్నమెంట్ తాలూకా హాస్పిటల్ కూడా వస్తుంది. మరి అది కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడుతో కూడుకున్న విషయం. మీకు చిన్న ఎగ్జాంపుల్, చీపురుపల్లి మన హాస్పిటల్ ఉంది.
ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. మీరు చీపురుపల్లి హాస్పిటల్కి వెళ్తే, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ మందులు ఇస్తారు, చూస్తారు, చెకప్ చేస్తారు, ఈసీజీ చేస్తారు, ఎక్స్రే తీస్తారు, అన్నీ తీస్తారు. పైసలు తీసుకోకుండా మన అందరినీ పంపిస్తారు. అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి, ఒక డాక్టర్ గారు వస్తే చేయి పట్టుకుంటారు, 1000 రూపాయలు ఫీజు అంటాడు, మందులు 1500 అంటాడు, అన్ని ఎక్స్రేలు 300 అంటాడు, బ్లడ్ టెస్ట్ ఒక 500 అంటాడు, దగ్గర 4000 రూపాయలు బిల్ చెప్తారు. మరి అది పేదవాడికి అందుబాటులో ఉండదు కదమ్మా. అదే గవర్నమెంట్ అయితే ఏముండదు. అలాగే డెలివరీ
పాటు వైద్యం ద్వారా అందాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. కొన్ని అనివార్య కార్యాల వల్ల పెద్దలు సత్యబాబు గారు రాలేదు. మరి అలాగే నాతో పాటు ఇచ్చిన పెద్దలు అనంతం గారు కానీ, అలాగే వంశీ, అలాగే మన త్రినాథ్, వెంకట శ్రీను, రాజారావు, అలాగే మేటకు జనార్దన్, అలాగే వేదిక రాజమాస్టర్, వేదిక మీద ఉన్నటువంటి పేరు పేరున పెద్దలకు, మరి ఈరోజు మీ కాలేజీలోకి వస్తాం, ఏదైతే పిల్లలకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు మరి మీ మేనేజ్మెంట్ వారి దృష్టికి మొన్ననే తీసుకెళ్తే తప్పకుండా రండి అని చెప్పి మీ కాలేజ్ శ్రీనివాస కాలేజ్ వాళ్ళకి చెప్పినాను. మీరు వచ్చినటువంటి శ్రీనివాస కాలేజ్ మేనేజ్మెంట్, అలాగే ప్రసాద్ గారికి, మూర్తి గారికి, మిగతా సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మీరు ముందున్నటువంటి పెద్దలకు నా వంతు దీవెనలు. మరి మీరు పేపర్లో కానీ అలాగే వాట్సాప్లోని కొన్ని విషయాలు మీ అందరికీ తెలిసినవి, ఎందుకంటే మీరు చదువుకున్న పిల్లలు. ముఖ్యంగా ఈ ఎంబీబీఎస్ సీట్లకు వచ్చేటప్పటికి ప్రైవేట్ పరం చేస్తే దానివల్ల ఎంత మీకు అనేది మీకు అవగాహన ఉంది. కొన్ని కాలేజీలు కోటి రూపాయలు, కొన్ని కాలేజీలు కోటి 20, కోటి 30, ఇంకా ఫ్యాకల్టీ బాగుంది, అక్కడ మంచినటువంటి బాగుంటుంది రేపు ఫ్యూచర్లో అన్నటువంటి కాలేజీలు కోటి.
నీ పేరు రాయి అమ్మా బాబు రై
Is identified by
పేరు రాయి,
రండి ఇద్దరు రండి, రండి ఇద్దరు రండి. నువ్వు బాబు.
దా ఇట్రా.
జిల్లా, మీ జిల్లా
జిల్లా విజయనగరం అనేసి ఇక్కడ
ఏ జిల్లా అయితే
ఇక్కడ సంతకం పెట్టాలి. Mobile number Vizianagaram.